హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our ammulucky YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి మష్రూమ్స్ అండి. మష్రూమ్స్ నేను సూపర్ మార్కెట్లో తెచ్చుకున్నానండి. ఇవి కొంచెం బ్లాకిష్నెస్ అంటే కలర్ అనేది కొంచెం తక్కువగా ఉండేలాగా ఉంటాయి అన్నమాట. సో మష్రూమ్స్ అంటే చిన్నప్పుడేనండి. చిన్నప్పుడు మనకి పొలాల్లోనో చెట్ల కింద వర్షాలు పడ్డప్పుడు కుప్పలు కుప్పలుగా దొరుకుతాయండి. వాటి టేస్ట్ కూడా అసలుకి వేరే రేంజ్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. చిన్న చిన్న గొడుగులతో చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ మార్కెట్స్లో దొరికేవి ఏంటంటే ఇలాగ షాపుల్లో మాల్స్లో దొరికేవి కొంచెం గొడుగులు పెద్దగా ఉంటాయి. అవి మనకి అక్కడ డైరెక్ట్గా పొలాల్లో దొరికే అంత టేస్ట్ కూడా రావు. కానీ నాకు మష్రూమ్స్ అంటే ఇష్టం కాదండి, పిచ్చి అనుకోవాలి. సో ఎంత ఇష్టం ఉన్నప్పుడు మనకి ఇంకా ఎక్కడైనా అది ఇది అని చూసుకోం కదా, తెచ్చుకున్నాను. మష్రూమ్స్ అనేది మనకి నాన్ వెజ్ తినే వాళ్ళకి ఓకే, కానీ నాన్ వెజ్ తిన్న వాళ్ళకి మాత్రం ఇది ఒక నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్ అండి. అంటే దానికి మించి ప్రోటీన్స్ అనేవి లభిస్తాయి అన్నమాట ఈ మష్రూమ్స్లో. అలాగే పోషకాలు కూడా అంటే చాలా చాలా ఎక్కువ లభిస్తాయండి. మనకి ప్రోటీన్ లోపం ఉన్న వాళ్ళు ఇది కనుక తీసుకుంటే బాగుంటుందండి. ఈ మష్రూమ్స్లో మనకి వచ్చేసి B one, B two, B nine, B eleven, ఇంకా vitamin C, vitamin D two ఉంటాయండి. ఈ మష్రూమ్స్ అనేవి మనకి క్యాన్సర్ మాత్రం రాకుండా బాగా యూజ్ అయిద్దండి. అట్లనే శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించేందుకు బాగా యూజ్ అవుతాయి. మష్రూమ్స్ని ఎంత ఇష్టం లేని వాళ్ళైనా సరే దాదాపుగా తింటారండి. కానీ మా అమ్మ తల్లికి మాత్రం ఇష్టం ఉండదు. తనకి ఏ విధంగా పెట్టాలని ట్రై చేసినా సరే నాకు గ్రేవీ ఒకటి పెట్టు, పీసెస్ వద్దు అంటదనమాట. సో కానీ తినాలండి, ఎలా అలవాటు చేయాలో నాకు అర్థం కాలేదు. మీరు ఒకవేళ ఏదైనా టిప్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి నేను మష్రూమ్స్ని గ్రేవీ కర్రీలా చేశానండి. ఇది నా చిన్నప్పటి నుండి కూడా అమ్మ చాలా టేస్టీగా చేస్తారు. నేను కూడా ఒకసారి చేద్దామని ట్రై చేశాను. సో ముందుగా వచ్చేసి మనకి సూపర్ మార్కెట్స్లో దొరికే మష్రూమ్స్ ఏంటంటే కొంచెం వాటర్ పీలుస్తాయండి. సో వాటిని మనం వాష్ చేసిన తర్వాత ఒకసారి నేనైతే గట్టిగా పిండానండి. పిండిన తర్వాత పక్కన పెట్టేసుకొని తర్వాత ఫస్ట్ వచ్చేసి టొమాటోస్, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అట్లనే ఒక గుప్పెడు కరివేపాకు పెట్టేసుకొని రెడీగా మామూలుగా బాండి పెట్టుకొని తాలింపు వేసేసుకొని ముందుగా ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసేసి ఒక నిమిషం వేగిన తర్వాత మనకి కరివేపాకు వేసేసుకొని తర్వాత ఒక టూ సెకండ్స్ ఆగిన తర్వాత చక్కగా మనం టొమాటోస్ వేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. మగ్గించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి. తర్వాత వచ్చేసి కొద్దిగా జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి ఫైనల్గా గరం మసాలా, కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ గ్యాస్ ఉంచుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. సో ఎంతో టేస్టీగా ఈ మష్రూమ్స్ కా ఈ మష్రూమ్స్ దొరకపోతే వాడండి, లేకపోతే మాత్రం ఒరిజినల్ మష్రూమ్స్ అనేది మనకి చక్కగా దొరికితే మాత్రం హ్యాపీగా వండేసుకొని తినేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఆ మష్రూమ్స్ అనేవి. నాకైతే చాలా ఇష్టం చిన్న గొడుగులతో. Thanks for watching.